ఎగ్జామ్స్ కోసం రాత్రింపగళ్ళు చదివినా కొంతమంది స్టూడెంట్స్ టాపర్స్ అవ్వలేరు. కానీ ఇంకొంతమంది స్టూడెంట్స్ 2-3 గంటల స్మార్ట్ స్టడీతోనే టాపర్స్ అవుతారు. ఇది లక్ కాదు, వాళ్ళు వాడే సైకాలజీ సీక్రెట్స్. ఈ వీడియోలో అలాంటి 4 ట్రిక్స్ మీకు చెప్పబోతున్నా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీరు చాలా నాలెడ్జ్ని మిస్ అవుతారు. Number 1, primacy recency effect. మన బ్రెయిన్ మొదట చదివింది ఇంకా చివర చదివింది చాలా ఎక్కువగా గుర్తు పెట్టుకుంటుంది. సో మీరు స్టడీ లెసన్స్ ని ఒక చిన్న చిన్న పార్ట్స్ గా డివైడ్ చేయండి. అండ్ ఆ తర్వాత స్టార్టింగ్ లో ఇంకా ఎండింగ్ లో ఇంపార్టెంట్ టాపిక్స్ ని చదవండి. ఇలా చేస్తే మీ బ్రెయిన్ మాక్సిమం చదివిన దాన్ని ఎక్కువగా గుర్తు పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. Number 2, spaced repetition. ఏదైనా సరే మనం ఒక్కసారి చదివితే అది గుర్తుండదు. అందుకే మన బ్రెయిన్స్ కి రిమైండర్స్ కావాలి. అందుకే డే 1లో చదివిన దాన్ని డే 3లో రివైజ్ చేయండి అండ్ డే 7లో దాన్ని టెస్ట్ చేయండి. ఇలా స్పేస్డ్ ఇంటర్వెల్స్ ని రిపీట్ చేస్తే ఆ టాపిక్స్ మన మెమొరీలో పర్మనెంట్ అవుతాయి. ఈ ట్రిక్స్ ని టాపర్స్ చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. కావాలంటే ఒకసారి మీరే తెలుసుకోండి. Number 3, self competition. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకుండా నిన్ను నువ్వు చేంజ్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఇలా చేసినప్పుడే నీ రియల్ పొటెన్షియల్ ఏంటో నీకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న నువ్వు మ్యాథ్స్ లో ఒక 10 ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే ఈరోజు ఒక 12. ఇలా చేస్తే నీ కన్సిస్టెన్సీ గ్రోత్ అవుతుంది అండ్ నిన్ను నువ్వు చేంజ్ చేసుకోవడం చూస్తావు. ఇలా చేయడం వల్ల నీకు 2 లాభాలు. ఒకరిని చూసి నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం ఆపేస్తావు అండ్ నిన్ను నువ్వు చేంజ్ చేసుకోవడం మొదలు పెడతావు. Number 4, visualization. నువ్వు చదివే ప్రతి విషయాన్ని విజువలైజ్ చేసుకోవడం నేర్చుకో. ఫర్ ఎగ్జాంపుల్, ఫిజిక్స్లో ఒక లాని చదివిన తర్వాత దాన్ని ఇమాజిన్ చేసుకోండి. హిస్టరీలో ఒక డేటాని ఒక సీన్ లా కన్వర్ట్ చేయండి. ఇలా చేస్తే విజువలైజేషన్ కున్న అసలైన పవర్ మీకు తెలుస్తుంది. మీ మెమొరీ 2x strong అవ్వడం మీరు రియలైజ్ అవుతారు. ఈ 4 ట్రిక్స్ ని వాడి చూడండి. ఆ తర్వాత మీరు ఒక మంచి స్టూడెంట్ అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు. అండ్ ఈ 4 సీక్రెట్స్ లో నీకు ఏది యూస్ఫుల్ అనిపించిందో కామెంట్ చేయి. అండ్ ఇంకా ఇలాంటి స్టడీ టిప్స్ కోసం స్టే కనెక్ట్ విత్ అస్.